నేడు నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక మేడే దినోత్సవం శుభ సందర్భంగా కార్మిక సోదర సోదరుమణులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేడే సందర్భంగా వేములవాడ పట్టణంలోని రెండవ బైపాస్ రోడ్లో గల అమాలి మండల కార్మిక కార్యాలయం ముందు మేడే సందర్భంగా పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు వేములవాడలోనే కాకుండా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచ దేశాల్లో మేడే కార్మిక దినోత్సవాన్ని కార్మికులు ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు కార్మికులకు పండుగ దినము, పర్వదినము, శుభదినము. కార్మికుల హక్కుల కొరకు, వారి శ్రమకు తగ్గ ఫలితాలను సాధించడం కొరకు పోరాడి హక్కులను సాధించుకున్న రోజు ఈరోజు మేడే దినమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. చికాగోలో కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారని, పద్దెనిమిది గంటలు పనిచేయడం వల్ల ఒళ్ళు గుల్లవుతుందని, శ్రమకు తగ్గ ఫలితం దక్కడం లేదని, పద్దెనిమిది గంటల పని సమయాన్ని తగ్గించాలని ఉద్యమాలను చేపట్టగా పన్నెండు గంటలకు సమయాన్ని కుదించడం జరిగింది. పన్నెండు గంటలతో పాటు ఎనిమిది గంటల సమయాన్నే కార్మికులకు పనిదినంగా ప్రకటించాలని ఎన్నో ఉద్యమాలు చేయగా, మరి చికాగో పట్టణంలో చేపట్టిన ఉద్యమాల్లో భాగంగా అమెరికా వాళ్ళు నాడు ఎనిమిది మంది కార్మికులను దారుణంగా కాల్చి చంపడం జరిగింది.
ఆ దారుణంగా కాల్చి చంపడం వల్ల ఆ రక్త మడుగుల్లో కార్మికుల బట్టలు తడవడం వల్ల దానికి ఎర్ర గుర్తుగా గుర్తించి మరి మేడే పేరు పెట్టి ఆ మేడే సందర్భంగా ప్రతి సంవత్సరం మేడే రోజున మరి కార్మికులు యావత్ ప్రపంచంలో మేడే దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మరి ఆ రోజు కార్మికుల పోరాటం వల్లనే కార్మికుల హక్కులను సాధించుకున్న దినంగా ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కార్మికుల శ్రమకు తగ్గ ఫలితం దక్కడం లేదు. రెక్కాడితే డొక్కాడని పేద కార్మికులు చాలీ చాలని కూలీలతో, చాలీ చాలని వేతనాలతో దుర్భర జీవనాన్ని గడుపుతున్నారు. కార్మికుల్లో సంఘటిత కార్మికులు ఉన్నారు, అసంఘటిత కార్మికులు ఉన్నారు. మరి కార్మికులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేపట్టిన చట్టాలు కాగితాలకే పరిమితమవుతున్నాయి కానీ చట్టబద్ధంగా, సంపూర్ణంగా, పటిష్టవంతంగా, నిర్మాణాత్మకంగా చట్టాలను అమలు చేయడం లేదు. ఎప్పుడో గత పది పదిహేను సంవత్సరాల క్రితం కార్మికుల వేతనాలకు సంబంధించిన కార్మికుల సవరణ చట్టాలను ఏర్పాటు చేశారు. మళ్ళీ ఆ యొక్క చట్టాలను కొత్త చట్టాలుగా మార్చి పాత చట్టాలను రద్దు చేసి మరి కొత్త చట్టాల ద్వారా కార్మికుల సంక్షేమాలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కార్మికులకు అందించాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులలో మన నిత్యావసర వస్తువులు ఆకాశానికి అంటాయి, వైద్యం ఖరీదైంది, విద్య ఖరీదైంది. మరి కార్మికుల శ్రమకు తగ్గ ఫలితాలు లభించడం లేదు. కాబట్టి మరి కార్మికులకు కొత్త చట్టాలను తయారు చేసి వారి శ్రమకు తగ్గ ఫలితాలను అందజేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఈ సందర్భంగా కోరుతున్నాము. అంతేకాకుండా ఎంతోమంది నిరుపేద కార్మికులు ఉన్నారు. మరి కార్మికులకు సంక్షేమ కార్యక్రమాలు అందించాలని, మరి వారికి నివేశ స్థలాలను అందించాలని, ఇండ్లను కూడా నిర్మించి ఇవ్వాలని, మరి వారి పిల్లలకు కూడా విలువైన వైద్యం, విలువైన విద్యను అందించి కార్మికులను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఈ సందర్భంగా కోరుతూ మేడే శుభ సందర్భంగా మరొకసారి కార్మిక సోదరి సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.